మనం అడగాలనా వద్దా? మనం దయచేసి ఆలోచన చేయండి. ఎన్ని మాటలు అక్కచెల్లెలకు kcr ఉండగా ఆరు వేల పెళ్లి పెట్టుకుంటే లక్ష రూపాయలు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. అది చూసిండు రేవంత్ రెడ్డి అందరు అటే ఉన్నారు అనుకున్నాడు. ఏమన్నా గాని ఓడ దాటదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప అనుకున్నాడు. నేను తులం బంగారం ఇస్తాను, నేను తులం బంగారం ఇస్తాను. నాకు తెలిసి మొన్న మంచి రోజులు వచ్చినాయి, లగ్గాలు ఫుల్ అయినాయి. మార్చి ఏప్రిల్ రోజు అవుతున్నాయి లగ్గాలు. ఈ తెలంగాణలో ఈ రెండు నెలల లక్ష లగ్గాలైనాయి. అంటే ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అక్క చెల్లెలకు లక్ష తులాల బంగారం బాకీ పడ్డది. పడ్డదా పడలేదా? అదేందో ఏమో ఈ కాంగ్రెస్ వాడు వచ్చినాక, వీడు రాకముందు యాభై వేలకు తులం ఉండే, ఈ కాంగ్రెస్ వచ్చిన నాలుగు నెలల్లో డెబ్బై ఐదు వేల రూపాయలకు తులమైంది. కొండెక్కింది బంగారం ధర, ఇరవై ఐదు వేలు ధర పెరిగింది. ఈ కాంగ్రెస్ వాడు వచ్చినాక సిమెంట్ బస్తా అరవై ఐదు రూపాయలు పెరిగింది, సలాక పెరిగింది, కంకర పెరిగింది, ఇసుక పెరిగింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, ఉప్పు పెరిగింది, పప్పు పెరిగింది, బంగారం కూడా పెంచింది. ధరలు పెంచింది తప్ప రేవంత్ రెడ్డి ఇచ్చిందా బంగారం అయితే లేదు. ఉన్నదా? వచ్చిందా తులం బంగారం? ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాడు, పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాడు, అన్ని అబద్ధాలు చెప్పిండు. అందుకే నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, ప్రశ్నించే గొంతును గెలిపియండి. రేపు అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మీ అందరికీ రావాల్సిన బరాబరి ఇప్పించే ప్రయత్నం చేస్తాం. వినోదన్న ప్రజల మనిషి. ఇటోగానే బండి సంజయ్ గారు ఉన్నాడు. కొంతమంది ఏమో పబ్లిసిటీ మనుషులు ఉంటారు, కొంతమంది ఏమో పని చేసే మనుషులు ఉంటారు. మీకు పబ్లిసిటీ వాళ్ళు చేసుకోవాలి కావాలన్నా పని చేసుకోవాలి కావాలన్నా? వినోదన్న ఏం చేసిండో ఇవాళ కరీంనగర్లో ఎవరిని అడిగినా చెప్తారు. ఆయన ఎంపీగా ఉంటే ఢిల్లీ నుంచి వెయ్యి కోట్ల రూపాయలు కరీంనగర్ స్మార్ట్ సిటీకి తెచ్చిండు మన వినోదన్న. రైలు తెచ్చిండు వినోదన్న, జాతీయ రహదారులు తెచ్చిండు వినోదన్న. అందువల్ల ప్రజల మనిషి వినోదన్నను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ చీప్ టాక్టిక్స్ చేస్తాం, పబ్లిసిటీ కోసం పిచ్చి పిచ్చిగా మాట్లాడేటోళ్ళని గెలిపిస్తే మనం ఆగమైపోతాం. బండి సంజయ్ గెలిచి ఐదేళ్లే, ఐదేళ్ల బెజ్జంకిలో నయా పైసా పని అయిందా చెల్లె? తమ్ముడు ఒక్క రూపాయి పని అయిందా అని అడుగుతున్నా. ఉత్తరే మాటలు, మాటలు కావాలన్నా చేతలు కావాలన్నా? ఇవాళ వినోదన్న ఒక విజన్ ఉన్న మనిషి, విజన్ ఉన్న వినోదన్న మళ్ళీ కరీంనగర్ కు ఎంపీ కావాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఆలోచించండి. ఇలా కాంగ్రెస్ చాలా విషయాలు చెప్పింది, మీకు ఇలా అన్ని అర్థమైనాయి. నేను వట్టిగా అనలే, ఇలా నన్ను నన్ను ప్రజలే చెప్తున్నారు, అన్నా ఇక పొరపాటు అయింది, ఇలా ఊర్లల్లా వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అని ప్రజలే అనుకుంటున్నారు. ప్రజల్లో ఇలా కరెంటు బాధలు, మంచినీళ్ల బాధలు, పంటలు ఎండిపోతున్నాయి, వడ్లు కొనే దిక్కు లేదు. ఇలా నానా ఇబ్బందులు ప్రజలు పడతా ఉన్నారు. పెన్షన్లు ముసలోళ్ళు ఇబ్బంది పడతలేరా? టైం మీద పెన్షన్ రాక ఇబ్బంది అయితలేదా? నడిమిట్లో ఒక నెల పింఛన్ ఎగబెట్టలేదా? మరి ఇవన్నీ సరిగా రావాలంటే మీరు బీఆర్ఎస్ పార్టీని కారు గుర్తు ఓటేసి గెలిపియాలి. కాంగ్రెస్ వాళ్ళకి ఓటేసినామనుకో ఏమంటాడక్క? కాంగ్రెస్ వాళ్ళకి వేస్తే ఏమంటాడు? నేను మొన్న అసెంబ్లీలో మాట్లాడినా, మీరు ఎవరైనా చూసిండ్రా? గట్టిగానే అడిగిందా లేదా కాంగ్రెస్ వాళ్ళను? నిరుద్యోగ భృతి పిల్లలకు నెలకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, నౌకరు వచ్చేదాకా నెలకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు. నేను మొన్న అసెంబ్లీలో అడిగిన, ఏమైనా మా నాలుగు వేలు మా పిల్లలే అని అడిగిన. ఆయన భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి లేచి అంటాడు, ఏమే నాలుగు వేలు ఇస్తామని ఆడ చెప్పలేదు, మేము మాట ఇయ్యలేదని నిండు అసెంబ్లీలో అబద్ధం ఆడుతా ఉన్నారు. ఇటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. రేపు మేము అసెంబ్లీలో గట్టి కొట్లాడాలంటే మీరు మాకు బలాన్ని ఇవ్వాలి. లేదంటే రేవంత్ రెడ్డి ఏమంటాడు, తప్పిపోయి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిందనుకో, ఈడ కాంగ్రెస్ పార్టీ గెలిచిందనుకో, నేను అసెంబ్లీలో మాట్లాడితే రేవంత్ రెడ్డి ఏమంటాడు, ఏమయ్యా harishrao ఇంతగానో మాట్లాడుతున్నావు, నేను రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, ఐదు వందల బోనస్ ఇస్తా అని మోసం చేసిన, ఆడపిల్లలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అని ఆగం చేసిన, ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తా అని మోసం చేసిన, చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తా అని అబద్ధం ఆడినా, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తా అని మోసం చేసిన, నాలుగు వేల నిరుద్యోగ భృతి ఎగబెట్టినా, అయినా నాకే ఓట్లేసింది కదా, నువ్వేం మాట్లాడతావు నాడా? నేను మాట్లాడాలంటే బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు ఇవన్నీ ఎగబెట్టినావు కనుక మా బెజ్జంకిలా నీకు సురుకు పెట్టిండ్రు, ఇప్పటికైనా ఇస్తావా ఇయ్యవా అని గల్లా పట్టుకొని గట్టిగా అడుగుతా. గా బలం మాకు ఇయ్యాలని బల్ల గుద్ది అడుగుతా, ఆ బలం మాకు మీరు ఇవ్వాలని నేను కోరుతా ఉన్నా. ఇవాళ మేముండగా పని చేయలేదా? బెజ్జంకిలో ఇలా రోడ్లు కానీ మంచినీళ్లు, మా అక్క చెల్లెల్ని అడుగుతున్నా, ఎక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బిందెలు బిందెలు కొట్లాడితే సొట్టలు వల్లే, నీళ్లకు ఇబ్బంది వల్లే, kcr వచ్చినాక ఇంటింటికి నల్లబెట్టి మంచినీళ్ళ బాధ తీర్చలే. దయచేసి అక్కా చెల్లెలు కూడా ఆలోచించారు. ఎవరికి మోసం చేయలే రేవంత్ రెడ్డి? రైతులకు మోసం, పేదలకు మోసం, మహిళలకు మోసం, నిరుద్యోగ యువతకు మోసం, ఉద్యోగులకు మోసం, అందరినీ మోసం చేసిండు. వెనకటి అన్నాడట, వంద అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలన్నాడట. కానీ రేవంత్ రెడ్డి వంద అబద్ధాలైనా ఆడాలి, గద్దెనెక్కాలనుకున్నాడు. అబద్ధాలు ఆడిండు, గద్దెనెక్కిండు, మన గుండెల మీద తన్నిండు రేవంత్ రెడ్డి. మన గుండెల మీద తన్నిన ఈ రేవంత్ రెడ్డికి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో గడ్డ పాలనై ఓటు పడిస్తే మళ్ళా ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావాలి. ఇలా ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అన్నారు, ఆరు గ్యారంటీలను ఊరిచ్చిండ్రు. బాండ్ పేపర్లు వంచాలి మీ దగ్గర, ఇంటింటికి వచ్చి బాండ్ పేపర్లు వంచిండ్రు, నోటరీ డాక్యుమెంట్లు వంచిండ్రు, కాళ్ళల్లో పట్టుకున్నారు, చేతులల్లో పట్టుకున్నారు. ఏమైనా పోయి నాలుగు వేలు పింఛనంటే అబ్బో అని చేతులు లావట్టు. అప్పుడేమో చేతులల్లో పట్టిర్రు, ఇప్పుడు ఏమైనా పోయి రెండు లక్షల మాఫీ అంటే చేతులు లావడుతుంది.